Hi friends, hello, welcome back to our channel. మరొక entertainment వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పత్తి చేనండి. పత్తి అయితే వింటర్ సీజన్లో పండుతుందండి. మీ సైడ్ పత్తి పండిస్తారా లేదా, లేకపోతే ఏ పంట పండిస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే పత్తి కాయలు ఆ విధంగా ఉంటాయి అని చూపిస్తుంది. ఇదైతే గంటల గడ్డ అండి. ఇదైతే మా పెదమామ కోస్తున్నాడు, పశువులకి వేస్తాడు. ఈ చేన్ల పత్తి మొత్తం లేదు అని అనుకుంటున్నారు కదా, మొన్ననే తీపించారండి. ఇదైతే రేగి చెట్టు అండి. ఈ చెట్టు కాయలైతే మా మమ్మీ చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తినేవాళ్ళంట. చెట్టు నిండా కాయలే అండి, విగరగాసింది. కింద కూడా చాలా రాలినాయండి గాలికైతే రేగి పండ్లు. మా మమ్మీ ఒక కచ్చికాయ అయితే తిన్నదండి, అది చాలా పుల్లగా ఉందంట. మాకైతే కొన్ని రేగికాయలు అయితే తీసుకొచ్చింది ఇంటికి. దీని పక్కనే ముళ్ళ చెట్టు అయితే ఉందండి, తుమ్మ ముళ్ళ చెట్టు. ఇదైతే వరి గడ్డి అండి, వరి కోపిచ్చారు కదా ఆ గడ్డి. చాలా స్టైల్గా అయితే ఉంది కదా గడ్డి కుప్ప. చాలా పండిన రేగి పండ్లన్నీ మా మమ్మీ అయితే చూపిస్తుంది. మా మమ్మీ చిన్నప్పుడు ఇలా ఎన్నెన్నో రేగి చెట్లు ఉండేవి, ఇప్పుడైతే కొట్టేసినారంట. అప్పుడైతే ఎక్కడ చూసినా రేగి చెట్లే అండి చేను చుట్టుముట్టు. ఇప్పుడైతే నడుచుకొని మెల్లగా చెనగ చేను కాడికి అయితే వెళ్తుంది. రాత్రి వర్షం చాలా పడిందండి, కాళ్ళ చెప్పులకైతే రాగెట్ మట్టి అయితే అంటింది. మా సీన్ మామ చాలా వీడియోలు తీశాడు అని మా మమ్మీ అనుకుంది. ఇంటికి వచ్చి చూసేసరికి ఒక్క వీడియో కూడా లేదు, సేవ్ చేయలేదు. ఇదైతే శనగ చేను అండి, మీకు తెలుసా శనగ చేను?